ఎర్రచందనం దొంగల అక్రమ రవాణాను నివారించేందుకు అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. ప్రభుత్వ ఆదేశాలతో ఎర్రచందనం పరిరక్షణ చర్యలు కట్టుదిట్టం చేస్తున్నామని ఎర్రచందన పరిరక్షణ దళం తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు తెలిపారు. అటవీశాఖ సమన్వయంతో నూతన సాంకేతికతను ఉపయోగించుకుని ఎర్రచందన పరిరక్షణకు చర్యలు తీసుకుంటామంటున్న ఎర్రచందన పరిరక్షణ దళం ఇన్ఛార్జ్ సుబ్బారాయుడుతో మా ప్రతినిధి నారాయణప్ప ముఖాముఖి.
అరుదైన వృక్ష సంపద శేషాచలంకి మాత్రమే పరిమితమైన ఎర్రచందనం గడిచిన 5 ఏళ్ల కాలంలో యథేచ్ఛగా తరలిపోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఎర్రచందనం పరిరక్షణకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపడుతుంది. ఈ నేపథ్యంలోనే red sandal anti smuggling task force ను మరింత బలోపేతం చేయడంతో కొద్ది రోజుల్లోనే విదేశాలకు తరలిపోతూ ఇతర రాష్ట్రాల్లో నిల్వ చేసిన ఎర్రచందనం దొంగలను సైతం తిరిగి తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. గుజరాత్లో దాదాపు 5 టన్నుల ఎర్రచందనాన్ని వెనక్కి తీసుకురాగలిగారు. ఇదే నేపథ్యంలోనే ఎర్రచందనం అక్రమ రవాణా నిరోధానికి గతంలో ఎలా జరిగింది, ఈ నిరోధానికి ఏ విధమైన చర్యలు చేపడుతున్నారన్న విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర ఎర్రచందనం anti smuggling task force incharge Tirupati SP Subbarayudu ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్, గడిచిన 5 years లో చూస్తే దాదాపుగా చాలా రవాణాకు సంబంధించి కేసులు తగ్గిపోయాయి, స్వాధీనం చేసుకున్న ఎర్రచందనం స్థాయి కూడా తగ్గిపోయింది. కానీ ఇప్పుడు మళ్ళీ తిరిగి ప్రారంభించారు. మీరు ఎలాంటి బలోపేతం చేయడానికి చర్యలు తీసుకుంటున్నారు?
ప్రభుత్వం ఎర్రచందనం స్మగ్లింగ్ మీద కఠినంగా వ్యవహరించమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడున్న ఎర్రచందనం యాంటీ స్మగ్లింగ్ ఫోర్స్ ని పూర్తిగా బలోపేతం చేస్తూ సమాచారాన్ని సేకరిస్తూ ఎవరైతే స్మగ్లర్స్ ఉన్నారో వాటిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అన్నమయ్య జిల్లాలో అరెస్ట్ అయిన ఇద్దరు పర్సన్స్ యొక్క ఇన్ఫర్మేషన్ లీడ్ తీసుకుని అక్కడి నుండి పటాన్ డిస్టిక్ ఆఫ్ గుజరాత్ లో 3.5 కోట్లు విలువ చేసే 5 టన్నుల ఎర్రచందనాన్ని మరియు ముగ్గురు పర్సన్స్ ని అరెస్ట్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా ప్రభుత్వం యొక్క సహకారంతో పూర్తిగా ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ నిర్మూలించడానికి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
తరలిపోతున్న ఎర్రచందనాన్ని పట్టుకోవడమే కాకుండా అడవుల్లోకి ప్రవేశించే స్మగ్లర్లను నిరోధించేందుకు గతంలో చాలా చర్యలు చేపట్టారు. అవన్నీ గడిచిన 5 సంవత్సరాల్లో కనుమరుగైపోయి నిర్వీర్యమైపోయి వాటిని మరీ తిరిగి పునరుద్ధరించడానికి ఏమైనా చర్యలు చేపడుతున్నారు?
ఎవరైతే ఈ ఎర్రచందనాన్ని చెట్లని నరకడానికి వస్తున్నారో వారిపై కూడా తగిన సమాచారం ఉంచి నిర్మూలించడం జరుగుతోంది. అంతేకాకుండా పూర్తిగా సమాచారాన్ని సేకరిస్తూ నిరోధిస్తూ ఇంకా ఎవరైనా స్మగుల్ చేస్తే వారిపై కూడా హ్యాబిచువల్ అఫెండర్స్ పై కఠిన చర్యలు తీసుకుని రాబోయే రోజుల్లో ప్రభుత్వ సహకారంతో పూర్తిగా నిర్మూలించడం జరుగుతుంది.
Red sandal anti smuggling task force కావచ్చు, లేకపోతే అటవీ శాఖ అధికారుల మధ్య గతంలో సమన్వయం ఉండేది. అటవీ శాఖ అధికారులు తమకు సంబంధించిన అంశం కాదు అన్న రీతిలో గడిచిన 5 సంవత్సరాల కాలంలో వ్యవహరించారు. ఇప్పుడు మీరు సమన్వయం కోసం అటవీ శాఖ అధికారులతో సమావేశాలు కానీ, అటవీ శాఖకు సంబంధించి ఇప్పటికే ఉన్న వాచ్ టవర్లు కావచ్చు, లేకపోతే బేస్ క్యాంపులు కావచ్చు, ఇవన్నీ కనుమరుగైపోయాయి కదా, వాటిని ఏమైనా మళ్ళీ తిరిగి పునరుద్ధరించేందుకు అటవీ శాఖ అధికారులతో సమన్వయ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారా?
ఇవి ఆల్రెడీ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లో అటవీ శాఖ యొక్క సహకారంతో, ఇప్పుడు కూడా అటవీ శాఖ సహకారంతోనే మేము ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. 100% we are going in one way to Get the good results.
Okay, and sir, మనకి ఈ డ్రోన్ల వినియోగం కావచ్చు, లేకపోతే రాత్రిపూట్ల స్మగ్లర్లను గుర్తించేందుకు వీలుగా అత్యంత పవర్ఫుల్ బైనాక్యులర్స్ గానే ఉండేటివి, అవన్నీ పూర్తిగా కనుమరుగైపోయి కనపడట్లేదు. ఇప్పుడు వాటి నుండి మళ్ళీ మీరు వినియోగంలోకి తీసుకొస్తున్నారా ఎట్లా?
ఖచ్చితంగా తీసుకొస్తాం. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఇవన్నీ కూడా కొత్త టెక్నాలజీని వాడి మరింత అరెస్ట్ చీఫ్ని బలోపేతం జరుగుతుంది.
Thank you sir. ఇది పరిస్థితి. ఆధునిక సాంకేతికతను వినియోగించుకొని శేషాచలానికి మాత్రమే పరిమితమైన అరుదైన వృక్ష సంపద ఎర్రచందనాన్ని పరిరక్షించేందుకు కఠిన చర్యలు తీసుకుంటున్నామన్న అభిప్రాయం ఎర్రచందనం టాస్క్ ఫోర్స్ అధికారులు అభిప్రాయపడుతున్నారు. కెమెరామెన్ భాస్కర్తో వి నారాయణప్ప, ETV news, Tirupati నుంచి.